నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. సో ఈ మధ్య కాలంలో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య గొడవలో భాగంగా ఇరాన్ నూట ఎనభై బ్యాలిస్టిక్ మిజైల్స్ వదిలింది ఇజ్రాయెల్ మీద. ఐరన్ డోమ్ దాన్ని కాపాడే ప్రయత్నంలో కొంత ఇబ్బంది కూడా పడింది అనే మాటలు వినబడుతున్నాయి. అయితే నిజానికి ఈ మిజైల్స్ అనే విషయాన్ని మనం స్పెసిఫిక్గా తీసుకుందాం ఈ వీడియోలో. సో మిజైల్స్ ఎలా ట్రావెల్ చేస్తాయి అంటే దాదాపు ఏ వెయ్యి పదిహేను వందల కిలోమీటర్ల దూరానికి సంబంధించి ఎలా ట్రావెల్ చేస్తాయి, అండ్ ఈ బ్యాలిస్టిక్ మిజైల్ అంటే ఏంటి, అండ్ ముఖ్యంగా మనం ఈ వీడియోలో అసలు ఈ ఫ్యూయలింగ్ వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది అంటే మనం ఒక బండి గురించి మాట్లాడుకుంటే పెట్రోలు డీజిలు అని మాట్లాడుకుంటాం. సో ఈ మిజైల్స్ ప్రయాణం చేయడానికి కావాల్సిన ఫ్యూయలింగ్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది, అండ్ గాల్లోనే ఫ్యూయల్ నింపుకోవడం ముఖ్యంగా fighter jets కి అని కూడా మాట్లాడతాం. సో అది కూడా ఎలా ఉంటుంది ఫ్యూయలింగ్ వ్యవస్థ, అండ్ ఈ ఫ్యూయల్ టైప్స్ ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా ఒక ఇంట్రెస్టింగ్ వీడియో ఇది, మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాం. మనతో పాటు రిటైర్డ్ కల్నల్ వివి రావు గారు అందుబాటులో ఉన్నారు. వివి రావు గారు నమస్తే అండి.
నమస్కారం. నమస్కారం.
యా వివి రావు గారు, అంటే జనరల్గా ఈ యుద్ధం గురించి మాట్లాడడం, తర్వాత దేశాలకు సంబంధించి బైలాటరల్ ఇష్యూస్ మాట్లాడి ఇదంతా ఒక ఎత్తు అయితే, బట్ స్పెసిఫిక్గా మనం ఈరోజు ఈ వీడియోలో ఈ ఫ్యూయలింగ్ సిస్టమ్ మిజైల్స్కి కానీ లేకపోతే fighter jets కి కానీ అండ్ గాల్లో ఫ్యూయల్ నింపుకోవడం అనేది కూడా ఒక పెద్ద కాన్సెప్ట్గా చెప్తూ ఉంటారు మీలాంటి ఎక్స్పర్టీస్. సో ఏమిటి ఫ్యూయలింగ్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది, ఎలా మన వ్యూవర్స్ ఎలా అర్థం చేసుకోగలరు దీన్ని, మీరు దాన్ని కొంత సింప్లిఫై చేయండి సార్.
ఆ, దీన్ని మిసైల్స్ వేరుగా, aircraft వేరుగా డీల్ చేద్దామండి.
Yeah yeah
ఇప్పుడు aircraft ఉందనుకోండి, ఈ fighter aircrafts ఏంటంటే ఎప్పుడు మీకు బాంబు లోడ్ పెరుగుతుందో అప్పుడు ఫ్యూయల్ తగ్గిపోతుందండి. సో మీకు ఎప్పుడు కా- అక్కడ కాన్ఫ్లిక్ట్ వస్తుంది, ఆ, ఒక ఫ్యూయల్ ఎక్కువ తీసుకోవాలా, బాంబు లోడ్ ఎక్కువ తీసుకోవాలా. బాంబు లోడ్ ఎక్కువ తీసుకుంటే ఫ్యూయల్ తగ్గిపోతుంది.
ఓకే
ఫ్యూయల్ తగ్గిపోతే దాని aircraft రేంజ్ తగ్గిపోతుంది, తిరిగి వచ్చే క్షమత తగ్గిపోతుంది. దానివల్ల ఏం చేస్తారంటే ఒక మా బోయింగ్ టైప్ విమానం కానీ, ఒక ఎయిర్ బస్ టైప్ విమానం కానీ, దానికి ఉన్న మిలిటరీ వర్జన్స్ కానీ తీసుకుని దానిలో ప్యాసింజర్స్ బదులు మొత్తం మన పెట్రోల్ ట్యాంకర్స్ రోడ్డు మీద ఎలా నడుస్తాయో ట్వంటీ థౌజండ్ కేఎల్ కానీ ట్వెల్వ్ థౌజండ్ కేఎల్ కానీ అలా తయారు చేస్తారండి వాళ్ళు. అలా తయారు చేసి దాన్ని దానికి రీఫ్యూలింగ్ సిస్టమ్ పెడతారు. అది గాల్లో ఉండగానే రెండు రకాల స్విచ్చెస్ తోటి అది జాయిన్ చేసి పైప్ లైన్ తోటి ఒకటి జాయిన్ చేసి aircraft కి దానిలో aircraft లో ఫ్యూయల్ నింపడం జరుగుతుంది. ఇప్పుడు మనం కూడా చూస్తున్నాం, ఇప్పుడు పెట్రోల్ పంప్కే కాదు, పెట్రోల్ పంప్ వాళ్ళు ట్యాంకర్ ని మన స్కూల్ పంపించి అక్కడ ఉన్న స్కూల్ బస్సెస్ అన్ని ఫిల్ చేస్తా ఉంటారు. ఈ బస్సులన్నీ అక్కడికి వెళ్ళక్కలేకుండా.
అవును.
అలాంటిది సిస్టమ్ బై ఎయిర్ అనుకోండి. ఇది ఈ ఫ్యూల్ అన్నది ఇది గ్యాసోలిన్ అంటే ఏంటంటే pure kerosene, ninety seven ninety eight percent kerosene అండి ఏవియేషన్ ఫ్యూల్, ఇంకా అంతకంటే ఏమీ లేదు.
ఓకే.
ఓకే, అంటే చాలామందికి ఫ్యూయల్ అంటే ఫ్యూయల్ అంటే అదేదో గ్యాసా లేకపోతే లిక్విడా అని అనుకుంటారు.
ఇందులో కాంప్లెక్సిటీ పెద్ద ఏమీ లేదు.
So only kerosene.
Only kerosene, high quality kerosene, ఇంకంతకంటే ఏమీ లేదు.
Okay
ఇది కమర్షియల్గా కూడా దొరుకుతుంది.
okay.
కాకపోతే ఇందులో ఒకటే ప్రాబ్లం అండి. దీనికి ఏంటంటే ఇప్పుడు సడన్గా వెళ్ళి నేను బ్యారెల్ నుంచి ఫిల్ చేస్తానంటే కుదరదు. ఆ బ్యారెల్లో కొంత సెడిమెంట్ అవ్వాలండి, అందులో డీకంటేషన్ అయితేనే కానీ కొంత టైం పడితేనే కానీ అది ఫ్యూల్ చేయడం కుదరదు. ఈ ఎయిర్ ట్యాంక్ రీఫ్యూలింగ్ ట్యాంకర్స్లో డీకంటేషన్ ఫెసిలిటీస్ ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఇమీడియట్గా సప్లై చేయడం జరుగుతుంది. ఇదే మన బోర్డర్ ఏరియాస్లో మనం హెలికాప్టర్స్ ఎక్కడైతే రీఫిల్ చేస్తామో అక్కడ ఏంటంటే మామూలు టూ హండ్రెడ్ లీటర్స్ జెరికెన్స్లో ఆ డీకంటేషన్ వన్ అవర్ చేయాలండి, లేకపోతే అది హెలికాప్టర్లో ఫిల్ చేయడం కుదరదు. అంటే మినిమం నోటీస్ రీఫ్యూలింగ్కి వన్ అవర్ కావాలి, ఇది చూసుకోవాల్సింది.
ఇప్పుడు మీరన్న యా అంటే ఇప్పుడు మీరన్న కిరోసిన్ దేంట్లో దేంట్లో వాడుతున్నారు?
ఇక మిసైల్స్కి వద్దాం. మిసైల్స్లో ఏంటంటే
ఇప్పుడు మీరన్న కిరోసిన్ ఎందులో వాడుతున్నారు అంటే ఏ ఎక్విప్మెంట్స్లో వాడుతున్నారని?
ఇప్పుడు అదే ఇప్పుడు మీకు కమర్షియల్ విమానాలు అవ్వండి అంటే మీకు ఎయిర్ india, ఇండిగో ఇవన్నీ కూడా, అలాగే మన fighter aircraft, transport aircraft, helicopters ఇవన్నీ వాడతారండి.
ఓకే
మిసైల్స్లో ఇటువంటి సిస్టమ్ ఏది ఉండదండి, దానికి వేరే ఫ్యూల్ ఉంటుంది.
ఓకే.
అది కెమికల్ కంపోజిషన్ ఎక్కువ వేరు. ఇదంతా పెట్రోల్ కాంపౌండ్సే, అవి మాత్రం కెమికల్ కాంపౌండ్స్. ఆ కెమికల్ కాంపౌండ్స్లో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే అందులో ఆక్సిజన్ కూడా సప్లై చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఇందులో ఆక్సిజన్ సప్లై చేయాల్సిన అవసరం లేదు, కేవలం కిరోసిన్. ఒకవేళ బై ఛాన్స్ మనకి ఏవియేషన్ ఫ్యూల్ దొరికింది అనుకోండి, మామూలుగా మనం ఏ మోటార్ సైకిల్లో కూడా వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే తొందరగా వేర్ అవుట్ అయిపోతుంది, ఏంటంటే హై క్వాలిటీ కాబట్టి ఎఫిషియన్సీ పెరిగిపోయి మన ఇంజిన్ తొందరగా వేర్ అవుట్ అయిపోతుంది.
ఓకే. ఓహోహో. ఓకే.
ఈ ఇంజిన్స్ అంత డిజైన్డ్ కాదండి. అలాగే మిసైల్స్కి వస్తే మిసైల్స్లో ఫస్ట్ ఏ కంట్రీ అయినా తయారు చేయగలిగేది లిక్విడ్ ఫ్యూయల్స్ అండి. అంటే కెమికల్స్ వేరువేరుగా బ్యారెల్స్లో స్టోర్ చేసి దాన్ని ట్యాంక్స్లో నింపి ఆ ట్యాంక్స్ రాకెట్కి అటాచ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఫస్ట్ ఎప్పుడు సాలిడ్ కెపాసిటీ రాదు. మన india కూడా స్టార్టింగ్లో మొదలుపెట్టినప్పుడు ఈ లిక్విడ్ ఫ్యూయల్సే వాడేవాళ్ళు. దీనిలో ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ముందర నోటీస్ కావాలి ఒక మిసైల్ ఫైర్ చేయాలంటే.
ఓకే.
ఆ మిసైల్ ఫైర్ చేయడంలో నోటీస్ కావాలంటే ఏంటంటే మిసైల్ సైట్ ఎక్కడుందో తెలుస్తుంది. సో ఆ కమ్యూనికేషన్ ఆర్డర్స్ ఆ మిసైల్స్ తయారు చేయడం వల్ల శాటిలైట్ ఇమేజరీ ఆ ఏరియాకి తిప్పగలిగితే ఎనిమికి తెలిసిపోతుందంటే ఇప్పుడు మిసైల్స్ లాంచ్ చేసే పరిస్థితిలో ఉన్నారు.
ఓకే.
సో దీనివల్ల ఏమవుతుందంటే మన వాళ్ళు ఏం చేస్తాం, మన ఇండియన్స్ ఏం చేస్తున్నామంటే రైల్ లాంచెస్ వాడతాం. అంటే బై రైల్ ద్వారా ఈ లాంచెస్ని అటు ఇటు కదులుతా అక్కడ ఫిల్ చేస్తున్నాం.
అచ్చా.
కాకపోతే ఇందులో ఇంకో ప్రాబ్లం ఇంకోటి ఏముందంటే దాని కంటైనర్ కరోజు హైలీ కరోజివ్ అయిపోతుంది.
ఆహాహా. ఓకే.
అంటే హై క్వాలిటీ డ్రమ్స్ వాడాలి, తర్వాత దానికి యాంటీ కరోజివ్ మెజర్స్ తీసుకోవాలి, తర్వాత ఏంటంటే ఎప్పటికప్పుడు వాటిని రీప్లేస్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇదంతా టిడియస్ ప్రాసెస్ అండి.
యా.
కాకపోతే ఇందులో ఉన్న అడ్వాంటేజ్ ఒకటి ఏంటంటే దీని ఆక్సిడేషన్ ఎఫిషియన్సీ కొంచెం ఎక్కువ అండి. ఇప్పుడు సాలిడ్ స్టేట్ ఫ్యూయల్ అంటారా, సాలిడ్ స్టేట్ ఫ్యూయల్ అనేది ఒకసారి ఒక మనం క్యాండిల్లా తయారు చేసినట్టు క్యాండిల్లా తయారు చేసి ఆ కెమికల్ని మిసైల్లో పెట్టేసి ఆ మిసైల్ ఎక్కడి నుంచి అయినా తీసుకెళ్ళచ్చు.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే మిసైల్ లాంచర్స్ ఏవైతే ఉన్నాయో ten tonner tank transporters, vehicle based, rail based, ఇవన్నీ ప్రదేశం కదల్చడం ఈజీ అని. దాని తర్వాత దీనికి ఫైరింగ్ కెపాసిటీ కూడా అంటే మనం షార్ట్ నోటీస్లో ఫైర్ చేయడానికి తయారుగా ఉంటుంది.
ఓకే.
సో ఎనిమీకి దీని లొకేషన్ పట్టుకోవడం చాలా కష్టం. సో అందుకని మనం మిసైల్ లాంచర్స్ ఎక్కడున్నాయో వాళ్ళకి తెలియడం కష్టం అవుతుంది.
ఓకే.
కాకపోతే దీని టెక్నాలజీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ. మనం కొన్ని మిసైల్స్లో బ్రహ్మోస్ మిసైల్స్లోను వీటిలోనూ ఈ మిస టెక్నాలజీ వాడుతున్నాం. దానివల్ల ఏంటంటే రేంజ్ పెద్దగా ఉండదండి, రేంజ్ కొంచెం తక్కువ ఉంటుంది. అంటే five hundred kilometres, seven fifty kilometres వరకు వెళ్ళగలుగుతాం. దానిపైన జనరల్గా లిక్విడ్ ఫ్యూయల్స్ వాడతాం. ఈ డిసడ్వాంటేజెస్ అడ్వాంటేజెస్ ఉన్నాయని. సబ్మెరీన్స్లో ఏ మిసైల్స్ వాడితే వీటన్నిటికీ సాలిడ్ ఫ్యూయల్స్ వాడాల్సి వస్తుంది.
ఓకే.
ఆబ్వియస్లీ ఈ లిక్విడ్ ఫ్యూయల్స్ మనం అందులో పెట్టలేము. తర్వాత లాస్ట్ మినిట్లో స్టోరేజ్, తర్వాత వాటిని ఫీడ్ చేయడం ఇదంతా కష్టం అవుతుంది.
ఓకే.
అలాగే బై ఎయిర్ అంటే aircraft కి కింద లాంచ్ ప్యాడ్స్ లో పెట్టే మిసైల్స్ అన్ని సాలిడ్ ఫ్యూయల్ తోటే ఉండాలి, లిక్విడ్ ఫ్యూయల్స్ తోటి కుదరదండి.
ఓకే.
లిక్విడ్ ఫ్యూయల్స్ తోటి లాంగ్ రేంజ్ ఐసిపిఎంసి ఇవన్నీ వాడతాం. మనం ఈ ఫ్యూయల్ ఇంక్రీజ్ చేయడం ద్వారా మనం మిసైల్ లాంగ్ రేంజ్ పెంచొచ్చు, Range పెంచొచ్చు.
Okay. రేంజ్ పెంచవచ్చు. ఓకే.
కానీ పెంచినప్పుడు దాని యాక్యురసీ తగ్గిపోతుంది. దానివల్ల దాని గైడెన్స్ సిస్టమ్స్లో శాటిలైట్ గైడెన్స్ సిస్టమ్స్ ఉండాలి. లేకపోతే మనం ఫైర్ చేసిన తర్వాత దాన్ని గైడెన్స్ మనం ఆర్టిఫిషియల్గా ఇవ్వగలగాలి.
ఓకే.
అంటే కమాండ్స్ రిసీవ్ చేసుకునే కెపాసిటీ, కమాండ్ రిసీవ్ చేసుకుని దాన్ని ఎగ్జిక్యూటివ్ చేసే కెపాసిటీ ఆ మిసైల్లో ఉండాలి.
దానికి ఉండాలి.
దీనికి ఏవియానిక్స్ అంటే మన ఈ కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టమ్స్ అంత టెక్నాలజీ హైగా పెరుగుతుంది.
అవును.
తర్వాత ఏంటంటే aircraft లో ఏంటంటే దీనికి కొన్ని డికాయ్ సిస్టమ్స్ ఉంటాయండి. అంటే ఏం చేస్తారంటే అల్యూమినియం చాఫ్ అంటే మన దసరా పండుగల్లో ఈ తిరునాళ్ళ టైంలో చూస్తాం, చిన్న చిన్న కాగితాలు కుదిరినట్టు అల్యూమినియం ఫాయిల్ వదిలేస్తారు.
అవును. ఓకే.
ఇది ఆ నోస్ లో ఉన్న ఏవియానిక్స్ ఏం చేస్తుందంటే దాన్ని మిసైల్ కింద రీడ్ చేసి, అంటే టార్గెట్ కింద రీడ్ చేసి దాన్ని అటాక్ చేయడం మొదలు. ఇటువంటి కౌంటర్ సిస్టమ్స్ ఉంటాయండి. దీన్నే చాఫ్ అంటారు.
ఓకే.
ఈ చాఫ్ మనం విడిగా వాడతాం, విరివిగా వాడతాం, ఎస్పెషల్లీ జమ్మూ కాశ్మీర్లో.
అయితే రావు గారు, ఇక్కడ అంటే మనం జనరల్గా మామూలుగా వెహికల్స్లో అయితే ఎల్పిజి, సిఎన్జీలు అని అంటాం కదా, బట్ మీరు ఒకటేసారి అటు ఈ ఎయిర్ క్రాఫ్ట్స్లో కిరోసిన్ అనగానే కొంత ఆశ్చర్యం అనిపిస్తోంది. అయితే గ్యాసోలిన్ అనే పదం దేనికి వాడతారు? And at the same time ఈ గ్యాస్ రిలేటెడ్గా ఏమీ ఉండదు? అంటే లిక్విడ్ చెప్పారు, సాలిడ్ చెప్పారు, గ్యాస్ ఫామ్లో ఏమీ ఉండదా?
ఏమీ ఉండదండి.
ఓకే
ఆ గ్యాసోలిన్ అన్నది కూడా యాక్చువల్గా అది అమెరికన్ పదం, మనం పెట్రోల్కి వాడతాం, మనం పెట్రోల్ అంటాం, వాళ్ళు గ్యాసోలిన్ అంటాం. దీన్నే హైయెస్ట్ ఇప్పుడు మనం జనరల్గా వాడుతున్నది ఎయిటీ త్రీ పర్సెంట్ ఎంతో ప్యూరిటీ ఉంటుందండి. దీన్ని నైంటీ పైన తీసుకెళ్ళినప్పుడు అది కిరోసిన్ అయింది.
ఓకే
దాన్నే ఇంకా కొంచెం బాగా రిఫైన్ చేస్తే అంటే దానిలో ఎఫిషియన్సీ పెరుగుతుందని వీటినే కమర్షియల్ కానీ air force విమానాలు కానీ వీటిలో వాడతారండి.
ఓకే
అంతకంటే తేడా ఏమీ లేదు,
సో fighter jets కూడా ఇదే కిరోసిన్ వాడడం.
ఇదే కిరోసిన్ వాడతారు.
ఓకే రైట్ సార్. గమ్మత్ అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం అనిపిస్తోంది ఇది నిజానికి. ఎందుకంటే కిరోసిన్ అంటే మనం ఏదో వంటింట్లో ఇంతకుముందు వంట చేసుకునే స్టవ్కి వాడుకున్నాము అనేది చూసి ఎట్ టైం ఒకేసారి ఈవెన్ fighter jets ఏరోప్లేన్లకు కూడా అదే కిరోసిన్ వాడతారంటే ఆశ్చర్యకరంగా ఉంది. అంటే దేనికి దానికి డిఫరెన్స్ ఎంత ఏముంటుందండి? అంటే మనం quality.
The quality of quality kerosene అండి, అంటే refinement, quality of refinement,
Yeah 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 yeah
దాని దానివల్ల ఎఫిషియన్సీ పెరుగుతుంది. కానీ దానికి ఇంజిన్ కూడా దానికి ఆ స్ట్రెంగ్త్ ఉండాలండి, అంతే అంత తట్టుకునే అంత క్షమత ఉండాలి.
సో ఇప్పుడు ఈ F thirty five, F sixteen ఇవన్నీ ఉన్నాయి కదండి, వాటికి కూడా ఇదే పరిస్థితా?
ఇదే పరిస్థితి Kerosene.
యా, అంటే kerosene. Yeah yeah right sir, thank you V V Rao గారు, thank you. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు, thank you very much.
నమస్తే.
So అదండి విషయం. మొత్తానికి ఈ ఫ్యూయలింగ్ సిస్టమ్ విషయంలో మనం ఏం వాడతాము ఫ్యూయల్ అనే విషయంలో ఒక క్లారిటీ అయితే వచ్చింది కదా. నిజానికి కిరోసిన్ అనగానే మనం ఎంతో చిన్న చూపు చూస్తాం, ఏదో వెనకట వంటింట్లో వాడుకున్న కిరోసిన్ అని. బట్ ఈ రోజు కూడా ఈ fighter jets కూడా వాడుతున్నారు అనేది వినడానికి కొంత ఆశ్చర్యకరంగా ఉన్నా, బట్ ఎక్స్పర్టీస్ వారు చెప్తూ ఉన్నారు. ఇది వాస్తవంగా మనం చూడాల్సిన పరిస్థితి. వీలైతే వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. స్టేట్యూన్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.